ఓం శ్రీ మాత్రే నమః. రాసి పెట్టుకోండి, సింహరాశి వారికి ఆగస్టు నెల పన్నెండు పదమూడు తేదీలలో ఒక స్త్రీ కారణంగా ఈ మార్పులు తప్పవు. ఈ వీడియోని మిస్ అయితే మీరు దురదృష్టవంతులే. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు మీరు ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ సింహరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, మీకు ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి బుద్ధి బలం బాగుంటుంది. కొన్ని సంఘటనలు మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండాలి. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణం శుభప్రదం. ముఖ్య కార్యక్రమాల్లో విజయం లభిస్తుంది. మనోబలం మీకు అండగా ఉంటుంది. ఆర్థిక అంశాలు బాగుంటాయి. కృషికి తగిన ఫలితం, ప్రతిఫలం మీకు ధనపరంగా అందుతుంది. ఆస్తులు వృద్ధి చెందే వీలుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో సమయస్ఫూర్తితో పనిచేయాలి. ఏకాదశంలో గురుశుక్రుల కారణంగా పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. నవగ్రహ శ్లోకాలు చదువుకోవడం మీకు చాలా మేలును కలిగిస్తుందని కూడా చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ సింహరాశికి సంబంధించినటువంటి వారు ఈ సమయంలో చాలా అద్భుతమైనటువంటి జీవితాన్ని జీవిస్తారు. మీరు కోరుకున్నది ఏదైతే ఉందో అది మీ వద్దకు వచ్చి చేరుతుంది. అన్ని విధాలుగా కూడా మీకు చక్కటి అనుకూలత అనేది కలుగుతుంది. ఈ సింహరాశి వారు అనగా మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ పాల్గొని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర పాల్గొని ఒకటో పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. సింహరాశి వారు చాలా తెలివైన వారు. వీరు ఎప్పుడూ కూడా అడవుల్లో తిరగడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అంతేకాదు, సింహం అంటే జంతు సామ్రాజ్యానికే రాజు. సింహం జంతు సామ్రాజ్యానికి రాజు కనుక సింహరాశిలో జన్మించిన వారు కూడా రాజులాగా జీవించాలని కోరుకుంటూ ఉంటారు. వీరు ఎక్కువగా రాజకీయాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు.
సింహరాశి వారికి ఈ సమయంలో అష్టమ శని ప్రభావం కారణంగా వృత్తి జీవితంలో తీవ్రమైన ఒత్తిడి, పనిభారం కలగవచ్చు. సంబంధాలు దెబ్బతినకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. మీ పైన తప్పుడు ప్రచారాలు జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది కనుక మీరు తగిన జాగ్రత్తలు పాటించాలి. అదృష్టం ఈ నెల పదిహేడు వరకు కూడా మీ రాశి అధిపతి వ్యయంలో ఉండడం వలన ఆత్మవిశ్వాసం తగ్గుతుంది. అయితే అదృష్టం పదిహేడు తర్వాత సూర్యుడు మీ రాశిలోకి ప్రవేశించడంతో మీలో అధికారం, గౌరవం తిరిగి పెరుగుతాయి. అప్పటి నుండి కూడా వృత్తిలో నియంత్రణ మీరు సాధిస్తారు. ఆర్థికంగా ఈ సమయం మిశ్రమ ఫలితాలను ఇచ్చే నెలనే చెప్పాలి. ధనలాభాధిపతి బుధుడు ఈ నెలలో అధిక భాగం వ్యయస్థానంలో ఉండడం చేత ఊహించని ఖర్చులైతే ఉంటాయండి. నియంత్రణ కోల్పోయి అప్పులు చేయాల్సి రావచ్చు. అయితే రెండవ రెండు గొప్ప శుభ గ్రహాలైనటువంటి కుజుడు ధనస్థానంలో మరియు గురుడు లాభస్థానంలో ఉండడం చేత ఎంతటి కష్టం వచ్చినా సరే ఏదో ఒక మార్గంలో ధనం చేతికే అందుతుంది. అవసరాలు తీరుతాయి. కుటుంబంలో శాంతిని కాపాడుకోవడానికి చాలా ఓర్పు కూడా అవసరం. ఆరోగ్యపరంగా ఈ సమయం మీ ప్రధానమైన ఆందోళనగా ఉంటుంది. అష్టమ శని జన్మకేతు ప్రభావం చేత శారీరక శక్తి తగ్గి మానసిక అలసట, ఆందోళన పెరుగుతాయి. జీర్ణ వ్యవస్థ, గుండె మరియు ఎముకలకు సంబంధించిన సమస్యల పట్ల మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఆగస్టు పదిహేడు తర్వాత సూర్యుడు కేతువులతో కలవడం వలన వేడికి సంబంధించిన వ్యాధులు, జ్వరాలు వచ్చే అవకాశం ఉంటుంది. పరిశుభ్రమైన ఆహారం, నీరు తీసుకోవడం చాలా ముఖ్యం. వ్యాపారస్తులు ఈ సమయం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏడవ ఇంట్లో రాహువు భాగస్వాములతో విభేదాలను, ఎనిమిదవ ఇంట్లోకి శని ఆకస్మిక నష్టాలను సూచిస్తున్నారు. తొందరపాటు నిర్ణయాలు, కొత్త పెట్టుబడులు ఇప్పుడు తగవు. ఆర్థిక లావాదేవీల్లో పారదర్శకంగా ఉండాలి. గురుడి అనుకూలత వలన వ్యాపారంలో పెద్ద నష్టాలు రాకుండా ఉంటాయి. విద్యార్థులకు ఇది గందరగోళ సమయము. జన్మకేతువు కారణంగా ఏకాగ్రతకు భంగం కలుగుతుంది. చదువు పైన మనసు నిలపడం కష్టమవుతుంది. అయితే పంచమాధిపతి గురుడు లాభస్థానంలో ఉండడం ఒక గొప్ప వరం. కష్టపడి పట్టుదలతో ప్రయత్నిస్తే ఆశించిన ఫలితాలు సాధిస్తారు. కోపాన్ని, మొండితనాన్ని మీరు తగ్గించుకోవడం మంచిది. చూశారు కదండి, సింహరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక simha rasi వారి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. simha rasi వారి యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశికి సంబంధించినటువంటి వారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అసలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వారు స్వయం నిర్ణయాధికారాన్ని కలిగి ఉంటారు. సమాజంలో తనకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు. వీరికి ఏ పని అప్పగించినా చాకచక్యంతో, తెలివితేటలతో పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. వీరికి ఎక్కువగా లౌక్యం అనేది ఉంటుంది. ఆ సందర్భంలో ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో కూడా వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారికి స్వాభిమానము, పట్టుదల, ఆదర్శము, అందరినీ మించవలనన్న కుతూహలము కూడా అధికంగా ఉంటాయి. ఈ రాశి వారు ఏ నాడు కూడా ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలోనైనా సరే నిరాశ చెందరు. ఎప్పుడూ కూడా విజయపదంలో నడవడానికి వీరు ఇష్టపడతారు. అయితే simha rasi వారికి ఆవేశం అధికంగా ఉంటుంది. ఇది వీరికి అనర్థదాయకంగా ఉంటుందని చెప్పాలి. దీని కారణంగా అనేకంగా చిక్కులు కొని తెచ్చుకుంటారు.
ఇతరుల బాధ్యతలు నెత్తి మీద పెట్టుకుని చిరకాలము బాధపడుతూ ఉంటారు. కావున వీరు అభిమానము దురాభిమానము కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత వీరిపైన ఉంది. సింహరాశి వారికి శారీరక బలముతో పాటు మనోబలము కూడా ఉంటుంది. అందుచేత వీరి కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి బాగా నప్పుతుంది. వీరి యొక్క చిత్రమైన గుణం ఏమిటి అంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటివారిలో వెతుక్కుంటూ ఉంటారు. అందుచేత ఎదుటివారిని తప్పులు పట్టుట, న్యాయము పేరుతో రోషపట్టుట, కిల్లి కజ్జాలు పెట్టుకుంటుంటారు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా సరే వీరు వారిని క్షమిస్తారు. ముఖ్యంగా సింహరాశి వారికి గుట్టుగుమ్మన, చాటుమాటుతనము, నమ్మించి మోసం చేయట్లాంటి గుణాలు ఉన్నవారు అసలు పడరు. సింహరాశి వారికి మానవత్వం పైన, మంచితనం పైన వీరికి అంతులేని అభిమానం అయితే ఉంటుంది. అప్పుడే పరిచయమైన కొత్త వారిని సైతం వీరిట్టే నమ్మేస్తూ ఉంటారు. జాలి, గురుదృశ్యం కనిపించో వీరు ఇతరుల కష్టాలు పాలు కాకుండా వారి యొక్క బాధ్యతలు తన భుజాన పైన వేసుకుని సహాయం చేస్తారు. దీనిని అరుదుగా చేసుకుని కొంతమందిని వీరిని మోసం చేస్తారు. అయితే సింహరాశి వారికి స్వాభి స్వభావం ఏమిటి అంటే మోసం చేయుట, నట్టేట ముంచుట, కపట ప్రేమ చూపుట వీరి స్వభావం కాదు. అందరూ తమ మాటకు లోబడి ఉండాలి అని వీరు అందరికన్నా తెలివైన వారిమని వీరి గట్టి నమ్మకము. అయితే సింహరాశి వారికి డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారము కూడా వీరి దృష్టిలో ఏమంత విలువైనవి కావు. కానీ వీరికి కీర్తిదాహము, ప్రచారకాంక్ష అను రెండు విషయాల గురించి మాత్రం లొంగిపోతారు. అతి డాంబికత్వం ఇతరులతో తమని తాము పొగిడించుకోవాలన్న కోరిక మరియు వీరిని వీరు శ్లాఘించుకునుట అనే లక్షణాలు నిగ్రహించుకున్నారు అంటే వీరి అంతటి వారు ఉండరనే చెప్పాలి. చూసారు కదా, సింహరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.